Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో కర్పూరం ఉంటే చాలండి, నిమిషాల్లోనే మన చేతుల్ని ఎర్రగా పండించుకోవచ్చు, ఎలాంటి గోరింట్లాకు లేకుండా. అంటే కర్పూరంతో మనం అప్పటికప్పుడు గోరింట్లాకు చేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్. చూసారు కదా, రెండు మూడు కర్పూరం బిళ్ళలు తీసుకున్నాను. ఇలా పొడి చేసుకోండి ఒక బౌల్లోకి తీసుకొని. తర్వాత ఒక్క చెక్క నిమ్మబద్ద తీసుకోండి. అందులో కొంచెం అయితే సరిపోతుందండి, ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. చూసారు కదా, చిన్న బద్ద తీసుకొని ఇలా రసం తీసుకున్నాను. చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఇప్పుడు చూడండి, కుంకుమ, ఎర్రని కుంకుమ తీసుకోండి, బాగా పండుతుంది. ఇలా కుంకుమ వేసి ఈ మూడింటిని బాగా మిక్స్ చేయండి. చాలా సింపుల్ అండి, నిమిషాల్లోనే తయారు చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మనకి ఫంక్షన్లు ఉన్నప్పుడు, అలానే పిల్లలకు కూడా చాలాసార్లు ఫంక్షన్లు ఉన్నప్పుడు అప్పటికప్పుడు నిమిషాల్లోనే ఇన్స్టెంట్గా తయారు చేసి మనం పెట్టేయొచ్చండి. ఎర్రగా పండుతాయండి చేతులు. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. కర్పూరం, నిమ్మరసం, అలానే కుంకుమ, ఇవి మూడు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదండి. చూడండి, కలుపుతుంటేనే నా చేయి చూడండి ఎంత ఎర్రగా అయిందో వేలు. అంటే ఇదంత మంచిగా పండుతుంది. ఇలా మీకు ఎప్పుడైనా అప్పటికప్పుడు గోరింట్లా కావాలి ఇన్స్టెంట్గా ఫంక్షన్లకు వెళ్ళే ముందు, లేదంటే ఏమన్నా పిల్లలకి ప్రోగ్రామ్స్ జరిగేటప్పుడు ఇలా కనుక చేసి పెట్టామంటే సరిపోతుందండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసి పెట్టేసుకోవచ్చు. చూడండి, పెట్టుకొని కూడా చూపిస్తాను ఎంత సింపుల్లో చూసారు కదా. కొంచెం గట్టిగా అయింది కాబట్టి కొంచెం నిమ్మరసం పిండుకున్నాను. నీళ్ళు వేయొద్దండి, ఓన్లీ నిమ్మరసంతో చేసుకోండి, పొరపాటును కూడా నీళ్ళు వేయొద్దు. కర్పూరం, నిమ్మరసం, అలానే కుంకుమ, ఇవి మూడు ఉంటే చాలు, మనకి గోరింట్లాకి రెడీ అయిపోతుంది. స్టవ్ వెలిగించే పని లేదు, మనకి ఇంకెలాంటివి అవసరం లేదనమాట. నిమిషాల్లోనే తయారు చేసుకొని మన చేతుల్ని ఎర్రగా పండించేసుకోవచ్చు. మీరు ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా అప్పటికప్పుడు కావాలి అనుకుంటే ఇలా తయారు చేసుకొని పెట్టుకోండి. ఇందులో వాడేవి కూడా మనకి ఇంట్లో అందుబాటులో ఉండేవి అన్నీ కాబట్టి ప్రతి ఇంట్లో కర్పూరం, నిమ్మరసం, కుంకుమ ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఇలా తయారు చేసుకొని మీరు అప్పటికప్పుడు గోరింట్లా పెట్టుకున్నారంటే సరిపోతుందండి. మనం కొనకు రావాల్సిన అవసరం లేదు, అలానే ఎక్కువ టైం కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి నిమిషాల్లోనే ఇలా తయారు చేసుకొని పెట్టుకొని ఇది కొంచెం ఆరిపోయే వరకు ఉంటే చాలు. ఆరిపోగానే కడిగేసుకుంటే ఎర్రగా అవుతుందండి. నిజంగా ఇది అద్భుతమే కదా, కర్పూరంతో గోరింట్లా తయారు చేసుకోవడం అంటే చాలా ఈజీ పద్ధతి. అప్పటికప్పుడు చేసుకొని పెట్టేసుకోవచ్చు. పిల్లలకైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెట్టేయచ్చు. చూసారా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో.
మీకు డిజైన్స్ కావాలన్నా కూడా వేసుకోవచ్చండి. డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం నిమ్మరసం యాడ్ చేసుకొని కొంచెం పలచగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. మనం బయట నుంచి కొనకరావాల్సిన అవసరం లేదు. చక్కగా మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకొని మన చేతుల్ని ఎర్రగా పండించుకోవచ్చు. ఇంతకుముందు నేను తమలపాకులతో కూడా చూపించాను. తమలపాకులతోటి అలానే బీట్రూట్ తోటి అవి కూడా సింపుల్గా చేసుకొని పెట్టేసుకోవచ్చు అండి. వాటన్నిటికంటే కూడా ఇంకా సింపుల్గా ఉంది ఈ పద్ధతి. చేసుకోవడం చాలా ఈజీ అండి. ఎప్పుడైనా పిల్లలకి ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు అప్పటికప్పుడు పెట్టాలి అనుకుంటే లేదనుకోకుండా ఇలా తయారు చేసి పెట్టండి అండి. పిల్లలు కూడా చాలా హ్యాపీ అవుతారు. చూసారా, ఏళ్ళు చూడండి ఎంత ఎర్రగా అయ్యిందో పెడుతుంటే. ఇలా ఎర్రగా పండుతుందన్నమాట. మనం చెప్తే కానీ తెలియదండి ఇది కర్పూరంతో తయారు చేసుకున్న గోరింట్లాకని. ఎందుకంటే మామూలు దానికి దానికి ఏం తేడా తెలియదు కాబట్టి. కాకపోతే బాగా ఆరిపోనివ్వండి, నేను కొంచెం తొందరగా కడుగుతున్నాను. మీరు బాగా ఆరిపోయి ఇలా అంటే పొడిలాగా వచ్చేంత వరకు ఉంచుకుంటే చాలా ఎర్రగా అవుతుందండి. నేను కొంచెం ముందే కడిగేళ్ళకి చూడండి మనకు గోరింట్లాకు దోరగా ఎలా పండితే ఎలా ఉంటుందో అలా వచ్చింది. కానీ బాగుంది, మనం ఆకు తీసుకొచ్చి పెట్టుకున్నట్టే ఉందండి. మీకు ఇంకా ఎర్రగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువసేపు ఉంచేసి అది ఎండిపోయిన తర్వాత కడగండి. నేను ఎమ్మటే కడిగి చూపిస్తున్నాను మీకు, అందువల్లనే ఇలా ఉంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, కర్పూరంతో గోరింట్లాకు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye.